అందరికీ నమస్కారం. Maate mantramu ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఎంతో శక్తివంతమైన వారాహి మంత్రం గురించి తెలుసుకుందాం. మీ జీవితంలో అసలు ఎప్పటికీ తీరదు అనుకున్న కోరిక కూడా ఈ మంత్రాన్ని జపిస్తే 7 రోజుల్లో నెరవేరుతుంది. అంతటి శక్తి ఉన్న వారాహి మంత్రాన్ని ఇప్పుడు మనం విందాం. ఈ మంత్రాన్ని 3 సార్లు చదివితే ఎంతటి పెద్ద సమస్యలైనా ఇట్టే తొలగిపోతాయి. ఎంత దురదృష్టమైనా సరే మీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. అతి శక్తివంతమైన వారాహి మంత్రం లక్ష్మీ స్వరూపమైన వారాహీదేవిపై నమ్మకం ఉంచి మంత్రాన్ని జపించండి. అమ్మ అనుగ్రహంతో జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సర్వశత్రు బాధలు నశిస్తాయి. ఇప్పుడు ఆ మంత్రాన్ని ఎలా చదవాలి అనేది విందాం. ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశాయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశాయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశాయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఈ విధంగా 3 సార్లు గనుక ఆ వారాహి అమ్మవారి మీద నమ్మకాన్ని ఉంచి జపించినట్లయితే ఎంత పెద్ద కోరికైనా సరే, మీ జీవితంలో అస్సలు నెరవేరదు అనుకున్న కోరికైనా సరే 7 రోజుల్లో నెరవేరుతుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి మీ స్నేహితులు మరియు బంధువులకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ద్వారా మీరు ఇంకా ఎటువంటి విషయాలను తెలుసుకోవాలనుకుంటున్నారు అనేది కామెంట్స్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి విషయంతో మరలా మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.